హాయ్ ఎవ్రీవన్, మీ బాడీలో ఒక సీడ్ ఉంది, ఒక విత్తనం ఉంది, అది మీకు తెలుసా? అది గ్రో అయితే మీ లైఫ్ గ్రో అవుతుంది. నేల మీద కనుక ఒక చిక్కుడు విత్తనాన్ని వేస్తే దానికి సన్లైట్, వాటర్, కేరు ఇస్తే అది ఒక చక్కటి ప్లాంట్ అయ్యి ఎన్నో చిక్కుడుకాయల్ని మనకిస్తుంది. అట్లాగే మన బ్రెయిన్లో ఉండే చిన్న చిక్కుడు గింజంతా Pineal Gland, అంటే పైనల్ గ్రంథి అని అంటారు తెలుగులో దీన్ని. సో దీనికి సరి అయిన కేర్ ఇస్తే క్లారిటీ వస్తుంది, మైండ్ షేప్ అవుతుంది, ఇంట్యూషన్ అనేది పెరుగుతుంది. కానీ అదే చెట్టుకి కనుక మీరు నెగిటివ్ ఇమోషన్స్ తోటి ఫీడ్ చేస్తే మీకు స్ట్రెస్, బాధ, ఫియర్, యాంగ్జైటీ ఇలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ తోని దాన్ని పెంచుతూ ఉంటే ఆ సీడ్ పెరగదండి. సో ఈ సీడ్ని ఎలా పెంచాలో తెలుసుకుందామా మరి? పాజిటివ్ సెల్ఫ్ టాకే దానికి వాటర్, అండ్ మీ ఫోకసే దానికి సన్లైట్, అండ్ మీ డిసిప్లినే దానికి ఫర్టిలైజర్ లాగా పనిచేస్తుంది. సో ఈ Pineal Gland ని ఇంకా ఫర్దర్గా యాక్టివేట్ చేసుకోవాలి అని అనుకుంటే, ఈ సీడ్ని గట్టిగా పెంచాలి అని అనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.